కొన్ని స్కూల్స్లో సాధారణంగా ఏం చెప్తారంటే మాకు Telangana education app, Telangana L M S app కనిపించట్లేదు, డెస్క్టాప్ పైన కనిపించట్లేదు, టాస్క్ బార్ కింద కనిపించట్లేదు, మీరు చెప్పినట్టు వీడియోలో చూసినట్టు స్టార్ట్ బటన్లో కూడా వెతికాము కనిపించట్లేదు అని చెప్తారు. స్టార్ట్ బటన్లో వెతికేది చూపిస్తాను. సో స్టార్ట్ బటన్లో కనిపించట్లేదు, డెస్క్టాప్ మీద కనిపించట్లేదు, టాస్క్ బార్ మీద కనిపించట్లేదు. అప్పుడు ఏం చేయాలంటే ఫైల్స్ ఓపెన్ చేసుకొని మన అప్లికేషన్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. మన అప్లికేషన్కి సంబంధించిన డాటా, ఒకవేళ ఆ డాటా ఉంటే ఇందులో అప్లికేషన్ అనేది అన్ఇన్స్టాల్ చేయబడ్డది అన్నట్టు. సో దాన్ని ఏ విధంగా మనం సాల్వ్ చేసుకోవాలనేది మనం చూద్దాం. ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకోవాలి అప్లికేషన్. సో అందుకోసమని మనం ఫైల్ మేనేజర్ ఓపెన్ చేసి చెక్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఫైల్స్ ఓపెన్ చేసుకున్నా ఇక్కడ this PC, this PC తర్వాత న్యూ వాల్యూమ్ ఈ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ content Telangana state education content folder ఉంది. Telangana state education content Windows app run time install, ఇదంతా డాటా ఇదంతా డాటా న్యూ వాల్యూమ్ ఈలో ఉంటే మీకు అప్లికేషన్ డాటా ఉన్నట్టు, కాకపోతే అప్లికేషన్ అన్ఇన్స్టాల్ చేయబడ్డది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఇక్కడ మొబైల్ హాట్స్పాట్ ఆన్ చేసుకోవాలి. తర్వాత కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ కనెక్ట్ అయిపోయిన తర్వాత ఈ ఫైల్ అనేది ఓపెన్ చేసుకోవాలి. డబల్ క్లిక్ చేసి డబల్ క్లిక్ ఇక్కడ సర్చ్ బార్లో విండో అని టైప్ చేయాలి. సో విండో పైన టైప్ చేసిన తర్వాత విండోస్ అని దీనిపైన డబల్ క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ తెలంగాణ యాప్ ఇక్కడ ఉంది. మనం దీన్ని ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకుంటున్నాం. డాటా ఉంది కాబట్టి ఇన్స్టాల్ చేసుకుంటున్నాం. ఓకే, తర్వాత ఇక్కడ బాక్స్ ఉంది కదా, లాంచ్ when ready అనే బాక్స్ని అన్టిక్ చేసుకొని ఇన్స్టాల్ పైన క్లిక్ చేసుకోవాలి. తర్వాత ఇది క్లోజ్ చేసుకోవాలి. మళ్ళీ న్యూ వాల్యూమ్ ఈ పైన క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ కీ ఉంటుంది, కీ ఓపెన్ చేసుకోవాలి. కీ ఓపెన్ చేసుకోవాలి, డబుల్ క్లిక్. ఈ కీని లాంగ్ ప్రెస్ చేసుకోవాలి. లాంగ్ ప్రెస్ చేసుకొని సెలెక్ట్ ఆల్, మొత్తం సెలెక్ట్ ఆల్. తర్వాత మళ్ళీ లాంగ్ ప్రెస్, కాపీ కాపీ చేయాలి. కాపీ లాంగ్ ప్రెస్, ఇది క్లోజ్ చేసుకోవాలి. మళ్ళీ ఇది కూడా క్లోజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో విండోస్ పవర్ షెల్ అని టైప్ చేయాలి. పవర్ షెల్. సో ఇక్కడ పవర్ షెల్ అని కనిపిస్తుంది కదా, పవర్ షెల్ బ్లూ కలర్ది, power shell X eighty six, దానిపైన మాత్రమే క్లిక్ చేయాలి. ఇక్కడ ఖాళీ చోట ఎక్కడైనా ఒక చోట లాంగ్ ప్రెస్ చేయాలి. మీకు కీబోర్డ్ రాకపోతే ఇక్కడ కీబోర్డ్ ఉంటుంది, తీసుకోవాలి. సో ఇక్కడ మీరు డబల్ క్లిక్ చేసుకోవాలి, ఎంటర్ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ బటన్ ఇలాగే.
తర్వాత ఇది కూడా క్లోజ్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ బటన్ క్లిక్ చేయాలి. సో మన తెలంగాణ యాప్ ఇంతకుముందు ఇక్కడ లేదు కదా, ఇప్పుడు వచ్చింది చూడండి. ఇంతకుముందు లేదు, ఇక్కడ కూడా లేదు, ఇక్కడ కూడా లేదు, కానీ ఇప్పుడు వచ్చింది కాబట్టి దీన్ని మళ్ళీ మనం డెస్క్టాప్ పైకి తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు వచ్చింది కాబట్టి దీన్ని డెస్క్టాప్ మీకు తీసుకొని రావాలి. లాంగ్ ప్రెస్, లాంగ్ ప్రెస్ తర్వాత ఇక్కడ డ్రాగ్ చేయండి. ఓకే, అప్లికేషన్ ఇక్కడికి వచ్చింది. దీన్ని మళ్ళీ long press pin to task bar. ఇప్పుడు ఈ అప్లికేషన్ పైన ఇట్లా ఒక్కసారి క్లిక్ చేసుకోగానే అప్లికేషన్ ఓపెన్ అయిపోతుంది. సో ఇప్పుడు మీరు అందులో institution code, U D I S code enter చేసి సింక్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న పాత హెచ్ఎం గారిది ఎంప్లాయ్ ఐడి, ఎవరైనా పాత టీచర్ది ఎంప్లాయ్ ఐడి మీరు ఎంటర్ చేసుకొని యూజర్ నేమ్ దగ్గర, పాస్వర్డ్ దగ్గర లాగిన్ కావాలి. ఇంటర్నెట్ అనేది హాట్స్పాట్ ఆన్లోనే ఉండాలి. ఓకేనా? వీడియోలో చూపించా కదా. సో ఆ విధంగా చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మీరు కాంటెంట్ ఓపెన్ అవుతుంది, వాడుకోవచ్చు.